నేను తోటాకు తాలింపు తయారీ విధానం చూపెడతానండి. ఒక కట్ట తోటాకు తీసుకున్నాను. శుభ్రంగా ఏరి కడిగి 2 సార్లు కడిగి పెట్టానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఆయిల్ అండి 2 స్పూన్లు, ఉద్దిపప్పు, ఆవాలు, ఎండుమిర్చి అండి. అది శనగింజల పొడి అండి. ఎండుమిర్చి శనగింజలు వేయించుకొని పొడి కొట్టుకున్నానండి. ఆ వీడియో కూడా ఒకసారి మీకు చూపెడతానండి. ఇప్పుడు పెనం పెట్టుకొని చేసుకుందామండి. చూడండి, పెనం పెట్టుకున్నాను. 2 టీ స్పూన్లు ఆయిల్ పోస్తున్నానండి. చూడండి, చాలా తక్కువ ఆయిల్ పడుతుంది. ఆకు నూనెలోనే ఉడికిపోతుందండి. నూనె కాగనిద్దాము. చూడండి, ఆయిల్ కాగింది. దీంట్లోకి మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి వేసానండి. అవి వేగనిద్దాము. చూడండి, వేగిపోయినాయి. ఇప్పుడు ఈ తోటాకు వేసుకుందాము. చూడండి, ఇట్లా కలబెట్టేసి 2 నిమిషాలు వదిలేద్దామండి. మళ్ళీ సాల్ట్ వేసుకుందాం. ఏం సాల్ట్ చెప్పలే కదా అనుకుంటారేమో, ప్రతి కూరలో మనం సాల్ట్ వేస్తాం కదా, అందుకని నేను చెప్పలేదండి. మీకు చెప్పడం మర్చిపోయండి. కంపల్సరీ తాలింపులు అంటే తెల్లగడ్డ వేయాలా. ఇది దంచి దించేటప్పుడు వేద్దామండి. చూడండి, ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. చూడండి, కొంచెమే పడుతుంది, ఎక్కువ వేయద్దండి. చూసి కావాలంటే చూసి వేసుకోండి. సన్న మంట పెట్టేద్దామండి. తెల్లగడ్డలో పప్పుల పొడి వేసేస్తానండి. అంతే అండి, కలబెట్టేసి ఆఫ్ చేసుకునేదండి, ఇంకేమీ లే. ఈ మాదిరిగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. స్టవ్ ఆఫ్ చేద్దామండి. దీనికి కావాల్సిన పదార్థాలు మళ్ళీ ఇంకోసారి చెప్తానండి. తోటాకు ఒక కట్ట, నూనె, ఉద్దిపప్పు, ఆవాలు, తెల్లగడ్డ, పప్పుల పొడి అండి. ఇంకేం లేదండి, ఈజీగా చేసుకోవచ్చు. సన్న మంటలో ఆకంతా ఉడకనిచ్చి మళ్ళీ లాస్ట్లో పప్పుల పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది. నీళ్ళ అన్నం కానీ రసానికి కానీ అన్నిటికీ బాగుంటుంది, చపాతీకి కానీ. ఒకసారి ట్రై చేయండి.